చంగయ్య పొలం పత్రాలు అయితే వెతుకుతూ ఉన్నాడనమాట. ఏంటి జెరాక్స్లు ఉన్నాయి, ఒరిజినల్ కాపీ లేదని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉన్నాడు. ఇంట్లో అందరినీ తీ పిలిచాము. అరే సుధాకర్, గంగ వెళ్ళి గంగ రూమ్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఇది వెతికిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అక్కడ ఉన్న గంగ అయితే వాళ్ళ ఆయన ముఖం చూస్తుందనమాట. ఏంటి నా మన రూమ్లో వెతకమంటున్నారని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న సుధాకర్ అయితే గంగ రూమ్కి వెళ్ళి వెతికి ఇంట్లో అయితే ఏం లేదు నాన్న, ఓన్లీ రెండు బ్యాగులు ఉన్నాయి, ఇవి తీసుకొచ్చానని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న చంగయ్యకి అయితే ఇస్తూ ఉంటాడు. ఆ బ్యాగ్లో ఉన్న బట్టలు అవన్నీ కూడా తిరిగేస్తున్నారనమాట. తిరిగేస్తూ ఉంటే అక్కడ ఉన్న కొన్ని పత్రాలు అయితే కనిపిస్తాయి. చంగయ్య అయితే కొన్ని స్పెట్స్తో కొంచెం చూస్తాడనమాట. ఆ బట్టల్లో ఉన్న ఒక పత్న ఆ డాక్యుమెంట్స్ని అయితే తీస్తాడనమాట. తీసి చూస్తే అక్కడైతే కొన్ని ఉన్నాయి, అవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ లాగా కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్న గంగ అయితే ఏంటి షా షాక్ అవుతుంది అనమాట. ఏంటి ఆ డాక్యుమెంట్స్ నా దగ్గరికి వచ్చాయని చెప్పేసి అయితే. If you like this video, please like, share, subscribe.